ప్రపంచ ఫిజియోథెరపీ దినోత్సవం సందర్భంగా ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణానికి చెందిన Mary Grace physiotherapy clinic doctor M Vijaya Vinnamala చర్చిలో ఘనంగా సన్మానించడం జరిగింది. నాయుడుపేట పట్టణంలో గ్రేస్ ఫిజియోథెరపీ అనేది ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా డ్రగ్ ఫ్రీ ట్రీట్మెంట్ అనేది ఫిజియోథెరపీ ద్వారా ఇవ్వబడుతుందని డాక్టర్ విజయ మేరీ అన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా బందిలి మోహన్, బందిలి శేఖర్ బాబు, పాస్టర్ ప్రేమ్ కుమార్, కిషోర్, ఎస్తేర్ అమ్మరు, శ్యామల, ఒలివా తదితరులు పాల్గొన్నారు.
ఏయ్ బొమ్మట్రా.
ఫోటో తీస్తున్నాను.
చూడండి, చూడండి, ఎప్పుడైనా చూడండి, ఎవరు వదలకుండా పొట్టకాయలు పట్టుకుంటాం అనుకున్నాను, చూసావా?
ఇప్పుడు మన నాయుడుపేటలో శ్రీ విష్ణు యమహా షోరూం గొప్ప ప్రారంభం. సూళ్లూరుపేట శాసనసభ్యులు శ్రీమతి డాక్టర్ నెలవల విజయశ్రీ గారి చేతుల మీదుగా ప్రారంభించబడిన మా షోరూం నందు బండి కొనుగోలు చేసిన వారికి కార్ గెలుచుకునే అవకాశం. ప్రతి వాహనం కొనుగోలుపై కూపన్ అందజేయడం జరుగుతుంది. ప్రతి నెలా తీసే లక్కీ డ్రాలో స్మార్ట్ టీవీ గెలుపొందండి. Shri Vishnu Yamaha showroom, Trinity hospital ప్రక్కన, railway over bridge, Sriram Nagar, Naidupeta. Cell numbers 8886685585 and 9885618332.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.